హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరూ ఉండాలి. ఈరోజైతే మనము చీరకు సైడు అంచులు ఎలా కుట్టుకోవాలో, కట్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. కొత్త రాని వాళ్ళు, కొత్త వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇప్పుడు కొత్త కొత్తగా ఇప్పుడు నేర్చుకునే వాళ్ళ కోసం మనం ఈ ఎడ్జ్ అనేది ఫస్ట్ స్ట్రైట్ ఉందా లేదా అని చూసుకోవాలి. నేనైతే చూశాను, కొంచెం క్రాస్ ఉందన్నమాట. కాబట్టి ఆ క్రాస్ను చూడండి ఎలా తీస్తున్నాను. నాకంటే ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలా తీస్తున్నాను. కొత్త వాళ్ళు అయితే ఒక దారం పోగులాగా, దీనికి పట్టుది కదా ఇది, దీనికి దారం పోగులాగా తీయడానికి రాదు కాబట్టి ఇట్లా చూపిస్తున్నా. నార్మల్ శారీలు ఏదైనా కుట్టినప్పుడు చూపిస్తా, అది దారం పోగు ఎట్లా తీయాలా, ఎట్లా కట్ చేసుకోవాలనేది. ఇప్పటికైతే దీనికి ఇలా కట్ చేస్తున్నా చూడండి ఒకసారి. హెచ్చులు తగ్గులు ఉన్నాయి కదా, దాన్ని ఎట్లా కవర్ చేసుకొని మనం కట్ చేయాలో చూసుకోండి. ఒకటికి మనం ఎంత తొందరపడి కట్ చేయొద్దండి, ఎందుకంటే ఈ అంచులే మనకు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. కొంచెం ముందుకు వెనక్కి వచ్చే కనుక చీర అనేది లుక్ ఉండదు అనమాట. మనము అలా కాకుండా స్ట్రైట్గా కట్ చేసుకొని కుట్టుకుంటేనే మనకు చీర కట్టుకున్నప్పుడు బాగా లుక్ ఉంటుంది, చూడడానికైనా ఎవరైనా బాగుంటుంది అనమాట. ఎలా పడితే అలా కట్ చేసుకొని హెచ్చులు తగ్గులు వచ్చేలా కుడితే అది అంత లుక్ ఉండదు అనమాట. ఏదైనా కానీ చేసే పని కొంచెం లేట్ అయినా కూడా నిదానంగా అయినా మనం నీట్గా చేసుకోవడం నేర్చుకుందాం. ఇలాగైతే కట్ చేశాను. ఇది చూపిస్తూ చూడండి, ఇది కొంచెం ముడతల్లాగా ఉన్నట్టుంది కానీ అయినా కూడా సరే స్ట్రైట్గా అయితే కట్ చేశాను నేను. ఇదిగోండి, అలా స్ట్రైట్ కట్ చేసుకున్నాక ఇప్పుడు మనమైతే సేమ్ కలర్ థ్రెడ్ దారం తీసుకుందాం. సేమ్ కలర్ దారం తీసుకొని దానికి మ్యాచింగ్ అయ్యేలాగా పెట్టుకొని కుట్టుకుందాం. ఇలా పెట్టుకొని మనం ఫస్ట్ అయితే దారం మిషన్కి పెట్టుకుందాం. కింద కూడా బావిని కూడా దారం సేమ్ కలర్ ఎక్కించుకోండి, ఎందుకంటే మెయిన్ కనపడేది అదే అనమాట. ఇప్పుడు కింద దారం పైకి తీసుకొని రెండు దారాలు లాక్కొని వెనక వైపుకు పెట్టుకోవాలన్నమాట. వెనక వైపు పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ చీర అంచు ఉంటుంది కదా, ఈ మోట్లో చిన్నగా సమానంగా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఈ మనం కుట్టు అనేది ఎంతసేపు ఉన్నా ఈ మనం పెట్టి కుట్టేదానికి లాస్ట్ చివరగా వచ్చేలాగా కుట్టుకోవాలండి. అట్లని చివర కుడుతున్నాం కదా అని కొన్నిసార్లు కుట్టొచ్చి కొన్నిసార్లు కుట్టు రాకుండా అలా కుట్టుకోకూడదు. నేను ఒకటికి చూపిస్తున్నా చూడండి, బాగా గమనించండి. ఇలా పెట్టుకోవాలా, సేమ్ అంతా కరెక్ట్ కొలతలు పెట్టుకొని ఈ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జున కరెక్ట్గా కుట్టు వచ్చేలాగా కుట్టుకోవాలి. అలా కుట్టుకుంటేనే మనకు చీరకు నీట్నెస్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది చూడటానికి కూడా. ఈ గుడ్డ అనేది పైకి ఎత్తి రాకుండా కరెక్ట్గా ఉంటుంది.
అలా కుట్టుకోవాలన్నమాట. కొత్త వాళ్ళ కోసమే అండి ఈ వీడియో, పాత వాళ్ళకి ఆల్రెడీ వచ్చి ఇప్పుడు పైపింగ్ అని అవి ఇవి ఓవర్లాక్ వేయించుకుంటున్నారు. ఓవర్లాక్ వేయనప్పుడైతే ఇలాగే కుట్టుకునే వాళ్ళు, ఇప్పుడు అందరూ ఓవర్లాకే వేసుకుంటున్నారు జిగ్జాగ్ అని వాటితో. అలా లేని వాళ్ళు ఇలా ఫస్ట్ ట్రై చేయండి. చూసారా, మొత్తం ఈ ఎడ్జ్కి వచ్చేలాగా మెల్లగా పెట్టుకొని ఇటు నుంచి అటు వరకు చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. లేకపోతే కనుక ఈ దారం అనేది పక్కకు వచ్చేస్తే కుట్టు అనేది రాదు. అలా కాకుండా మనం పెట్టుకోవాలా జాగ్రత్తగా, ఫినిషింగ్ నీట్గా వచ్చేలా కుట్టుకుంటే మనకు ఎవరైనా ఇచ్చే వాళ్ళైనా బాగా ఇస్తారనమాట. మనం నీట్గా కుడితేనే కదా వాళ్ళకి నచ్చేది, ఎలా అంటే అలా కుడితే కనుక రాదు. ఇప్పుడు నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్త వాళ్ళు ఇప్పుడు ఇట్లా వారకు వచ్చేలా కుట్టి ట్రై చేయండి. ఎంతమందికి ఫస్ట్లోనే వచ్చిందా, 2-3 సార్లు మిస్ అయిపోయిన తర్వాత వచ్చిందా, కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంచెం మెల్లగానే కుట్టుకోండి, తొందర ఏం లేదు. ఎందుకంటే మనకు చూసేదానికి ఫినిషింగ్ నీట్గా ఉండాలి. మనం తీసి మళ్ళీ పెట్టేటప్పుడు నీడిల్ అనేది కిందికి దించి మళ్ళీ మడత మర్చుకోవాలా, నీడిల్ అనేది పైకి ఉండకూడదు. చూడండి ఒకసారి, చూసారా, ఇటు పక్క చూడండి, అంతా ఎడ్జ్కే సమానంగా వచ్చేలా కుట్టాను. అంతా ఎడ్జ్కే వచ్చింది చూడండి. ఎక్కడా కూడా లోపలికి ముందుకు వెనక్కు హెచ్చులు తగ్గులు అనేవి లేకుండా కరెక్ట్గా నీట్గా ఒక పక్కకు వచ్చేలాగానే కుట్టాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా ఎంతో నీట్నెస్గా నీట్గా ఉంటుంది. చూసారా, స్ట్రైట్గా కూడా ఉంది మొత్తం. ఇది ఒక పక్కనే ఇట్లా వచ్చిందనమాట. ఇంకొక పక్కన పళ్ళు వైపున ఆల్రెడీ కుచ్చులు వచ్చాయి. ఒక పక్కే కాబట్టి ఒక పక్క కుట్టేస్తాను. ఇది చూడండి, పళ్ళు పక్కన ఇట్లా డిజైన్ అయితే వచ్చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కు అందుకు షేర్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.